The 5/10/2025 ఆదివారం నుంచి 11/10/2025 శనివారం వరకు మేషరాశి వారి యొక్క వారఫలాల గురించి మనం తెలుసుకుందాం. మేషరాశి వారికి గ్రహగతుల ఆధారంగా వారఫలాలు మనం చూసుకున్నట్లయితే ఈ వారంలో తృతీయంలో బృహస్పతి, పంచమంలో శుక్రకేతువులు, షష్టమ రవి, సప్తమంలో బుధకుజుల సంచారం, లాభస్థిత చంద్రరాహులు, ద్వాదశలో శనైశ్వరుడి యొక్క సంచారం. మేషరాశి వారి యొక్క గ్రహగతుల ఆధారంగా చూసుకున్నట్లయితే ఈ వారంలో చాలా సానుకూలమైన పరిస్థితులు గోచరిస్తున్నాయి. లాభస్థితిలో చంద్రరాహుల సంచారం, తలపెట్టే ప్రతి పనిలో చక్కటి విజయవంతమైన కార్యాచరణతో ముందుకు వెళ్తారు. ఏలినాటి శని ప్రభావంలో ఉండేటువంటి మేషరాశి వారికి లాభస్థితిలో చంద్రరాహుల సంచారం వల్ల ఈ వారంలో ప్రతి పనిలో అనుకూలమైనటువంటి అవకాశాలతో ముందుకెళ్ళేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. మనోధైర్యం పెరుగుతుంది, చక్కటి కార్యాచరణతో ముందుకెళ్తారు. తృతీయ బృహస్పతి యొక్క సంచారం వల్ల విద్యార్థులకు ప్రోత్సాహకరమైన ఫలితాలు సాధించుకుంటారు. విద్యా విషయాల్లో చక్కటి అభివృద్ధి గోచరిస్తూ ఉంది. విదేశీ ప్రయాణాలు, విదేశీ ఉద్యోగాల వారికి అనుకూలమైన పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. పంచమంలో శుక్రకేతుల యొక్క సంచారం వల్ల ఆర్థికపరమైన ఖర్చులు పెరుగుతాయి. వృత్తి వ్యాపారాల విషయాల్లో ఇన్వెస్ట్మెంట్స్ పెట్టుబడులు పెట్టేవారికి ఈ వారాంతంలో చక్కటి సానుకూలమైన పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. సప్తమ బుధకుజుల సంచారం వల్ల గతంలో ఇచ్చిన హామీలు నిలబెట్టుకునేటువంటి ప్రయత్నంలో ముందుకెళ్తారు. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల రీత్యా ఉన్న ఒత్తిడి నుంచి కాస్త ఉపశమనం లభిస్తుంది. దైవిక బలంతో ప్రతి సమస్యకు పరిష్కారం దొరుకుతుందని మనం ఎదురు చూడవచ్చు. ఇక ఈ రాశి వారికి షష్టమ రవి యొక్క సంచారం వల్ల ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. జీవితంలో ముఖ్యమైనటువంటి కార్యాచరణకు దీర్ఘకాలిక ఇబ్బందుల రీత్యా ఉపశమనాన్ని పొందడం కోసం దైవిక బలంతో ముందుకెళ్లే వారంగా చెప్పుకోవచ్చు. అంటే మనకి ఎవరు ఎంతవరకు ఎలా ముందుకు వెళ్ళొచ్చు, జీవితంలో ఏది మంచిది, ఎలా మనం యుద్ధం చేయవచ్చు అనేటువంటి విషయాల్లో వ్యాపార పరంగా కానీ, ఆర్థిక పరంగా కానీ, కుటుంబ పరంగా కానీ మానసికంగా ఒక చక్కటి నిర్ణయానికి ముందుకెళ్ళేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఇక మేషరాశి వారికి లాభస్థితిలో ఉండేటువంటి చంద్రరాహుల సంచారం వల్ల కుటుంబ విషయాల్లో మానసికమైన ధైర్యంతో ముందుకెళ్తారు. గృహంలో శుభకార్యాచరణకు పూర్తి చేసుకునే వారంగా చెప్పుకోవచ్చు. వివాహాది ప్రయత్నాలు లాభిస్తాయి. సంతానార్థులు శుభవార్తలు వింటారు. అన్యోన్య దాంపత్య విషయంలో వచ్చే అనిశ్చిత వాతావరణం తొలగిపోతుంది. అన్నింటా మానసిక ఆందోళన విషయంలో వచ్చేటువంటి ఒత్తిడి కానీ అనిశ్చిత వాతావరణం తొలగిపోయి సానుకూలంగా ముందుకెళ్లే వారంగా చెప్పుకోవచ్చు. కాబట్టి మేషరాశి వారికి ప్రయత్నపూర్వకంగా ఈ వారంలో ప్రతి పనిలో చక్కటి విజయాలు సాధించుకునే వారంగా చెప్పుకోవచ్చు. ఇక చిన్న తరహా వ్యాపారస్తులకు ప్రోత్సాహకరంగా ఉంది. ఏలినాటి శని ప్రభావం ఉన్నప్పటికీ కూడా మీ శ్రమకు, మీ కష్టానికి మంచి ఫలితాలు కలుగుతాయి. దైవబలంతో మంచి నిర్ణయాలు తీసుకుంటారు.
సానుకూలమైన పరిస్థితులకు అనుకూలమైనటువంటి వాతావరణం గోచరిస్తూ ఉంది. ఇక మేషరాశి వారి ఈ వారంలో చేయదగిన పరిహారాల గురించి మనం తెలుసుకుందాం. ఈ రాశి వారికి ముఖ్యంగా సప్తమ కుజుని యొక్క సంచారం వల్ల సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క కరావలంబ స్తోత్రాలు ప్రతిరోజు చదువుకోండి. మంగళవారం రోజు ముఖ్యంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క దర్శనాన్ని, పంచామృత అభిషేకాన్ని మీరు చేయించుకోవటం ఆరోగ్యపరంగా, కుటుంబపరంగా అనిశ్చిత వాతావరణం తొలగిపోతుంది. వ్యాపారపరమైన విషయాల్లో ప్రోత్సాహకరంగా ఉంటుంది. శ్రమ కార్మికులకు, కర్షకులకు ప్రోత్సాహకరమైన వారంగానే చెప్పుకోవచ్చు. ఈ వారంలో ఈ రాశివారు శ్రీ ఆంజనేయ స్వామి వారి యొక్క ఆరాధన శనివారం రోజు విశేషంగా మన్యుసూక్తంతో పారాయణ చేసుకోవటం వల్ల ఆరోగ్యపరంగా, కుటుంబపరమైన విషయాలు అనిశ్చిత వాతావరణం తొలగిపోయి ప్రోత్సాహకరమైన ఫలితాలు సాధించుకునే వారంగా చెప్పుకోవచ్చు.